Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈరోజు సెవెన్ సెవెన్ పోర్టల్ నేను టెన్ డేస్ బ్యాక్ చెప్పాను మీకు. సో ఇక్కడ మీరు ఈరోజు మేనిఫెస్టేషన్ చేసుకోండి తప్పకుండా. ఒక క్యాండిల్ వెలిగించి, అదే కలర్ అయినా అయి ఉండొచ్చు, బ్లాక్ తప్ప ఏదైనా వెలిగి వెలిగించవచ్చు. ఒక వైట్ పేపర్ మీద మీ విషెస్ రాసి పెట్టుకొని ఆ పేపర్ పైన క్యాండిల్ వెలిగించి మీరు ఈ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఓకే, సో రీడింగ్లోకి వెళ్దాం. సో ఇక్కడ మనకి ఏంజిల్స్ ఏం చెప్తున్నారు, ఏంజిల్ గైడెన్స్ ఏంటి అనుకుంటే, ఇక్కడ nature signs, life energy and come together. Okay, so nature signs ఇస్తుంది మీకు, కొన్ని సైన్స్ చూపిస్తుంది మీ రీయూనియన్ అనేది ఉంది అని చెప్పడానికి కొన్ని సైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ విత్ లైఫ్ ఎనర్జీ మీరు మీకున్న స్కిల్స్, మీ ఎనర్జీస్ ఇవన్నీ యూటిలైజ్ చేసుకొని మీ లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ ఫేస్ చేసుకోండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అండ్ కమ్ టుగెదర్, మీరు రీయూనియన్ రీయూనియన్ అనే తెగ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అదంతా మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటే చాలా ఈజీగా రీయూనియన్ అనేది అవుతుంది. అండ్ ఇక్కడ కమ్ టుగెదర్ అంటే ఏంజల్స్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు కొంతమంది పాజిటివ్ పీపుల్ ఉంటారు మీ సర్కిల్లో, మీ ఫ్యామిలీలో, ఫ్రెండ్స్ ఆర్ ఎనీథింగ్. సో వాళ్ళని మీరు గ్యాదర్ చేసుకొని మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉంటుందో, అంటే మీరు ఏదైతే మీ లైఫ్లో ఛాలెంజెస్ వస్తాయో ఆ ఛాలెంజెస్ ఈ గ్రూప్స్ ద్వారా మీరు ఫేస్ చేయొచ్చు అని కూడా చెప్తుంది ఇక్కడ రీడింగ్లో. ఓకే, సో మీకు త్వరలోనే ఒక పాజిటివ్ ఫేస్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది, పాజిటివ్ సైకిల్. ఓకే, సో మనకి ఇక్కడ king of sword, queen of swords, queen of wands, judgement and six of pentacles, ten of pentacles and temperance and two of wands. Okay, so మనకి ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ అనేవి అప్స్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే ఈ వీక్ అంతా కూడా మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. విత్ ఏస్ ఆఫ్ వాండ్స్ చాలా స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది, లస్ట్ కనిపిస్తుంది.
అండ్ కమ్యూనికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. By tenth of this month చాలామందికి కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. And passionate messages, passionate calls చూస్తారు. So with justice and judgement ఈ పర్సన్ కొన్ని సాక్రిఫైజెస్ చేయబోతున్నారు. ఓకే, ఈ పర్సన్ ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ వేరే అదర్ పార్టీ, థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్నారు. సో ఆ రిలేషన్షిప్కి సంబంధించిన ఇష్యూస్ ఇంకా సాల్వ్ అవ్వలేదు ఈ పర్సన్కి. సో ఎప్పుడైతే అవి సాల్వ్ అవుతాయో ఒక న్యూ రిలేషన్షిప్ మీతో స్టార్ట్ చేస్తారు. కానీ కొంచెం టైం అయితే పడుతుంది. By third week of this month ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతారు. ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలని లేదు, కానీ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ ఈ పర్సన్. బట్ స్టిల్ ఈ పర్సన్ మైండ్లో ఏముంటుందంటే మీరు లేకపోతే తన లైఫ్లో ఏమీ లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ మళ్ళీ తన్ని బ్యాక్ స్టెప్ వేసేలా చేస్తున్నాయి. సో ఈ పర్సన్కి మిమ్మల్ని ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీలా చూస్తారు. స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది. Again Knight of Wands, calls, messages రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ సన్ కార్డ్, ఈ పర్సన్ మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్లా చూస్తున్నారు, ఒక డివైన్ ఫెమినిన్లా చూస్తున్నారు ఈ పర్సన్. బట్ డివైన్ ఫెమినిన్లా చూస్తున్నారు సరే, కానీ తను చాలా మిస్టేక్స్ అనేవి చేశారు మీకు చెప్పకుండా. ఇంకా కొన్ని సీక్రెట్స్ హైడ్ చేస్తున్నారు. ఓకే, సో అలా కొన్ని మీకు తెలియకుండా కొన్ని మిస్టేక్స్ జరిగితే తెలిసి కొన్ని మిస్టేక్స్ చేశారు ఈ పర్సన్. ఓకే, సో మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటంటే again gossiping, third party. So I'm trying to move on, again gossiping, secrets, unfinished business. So ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ ఇంకా ఉంది మీ ఇద్దరి మధ్య, past life soulmate connection. So but present స్పేస్లో ఉన్నారు మీ పర్సన్. అంటే స్పేస్ అంటే కొంచెం స్పేస్ తీసుకున్నారు, సైలెంట్గా సైలెంట్గా ఉంటున్నారు, మీతో మాట్లాడుతున్నారు కానీ మీరే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీతో కమిట్మెంట్ కోరుకుంటున్నారు, ఒక లైఫ్ టైం మీతోనే ఉండాలనుకుంటున్నారు. బట్ ఇది ఇంకా సోల్ టై అని కూడా మీ పర్సన్కి తెలుస్తుంది. And self care, self love అనేది స్టార్ట్ చేశారు ఈ పర్సన్. ఒక్కొక్కసారి ఈ పర్సన్కి ఏమనిపిస్తుందంటే అసలు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది, ఈ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయింది మీ పర్సనే, ఈ సిచ్యువేషన్ ఇలా సాబటేజ్ చేసింది మీ పర్సన్ అన్నట్టుగా మీ పర్సన్ తన్ని తానే తిట్టుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి, మెయిన్ ప్రాబ్లం ఏంటి అనుకుంటే ఈ పర్సన్ అసలు యాక్షన్ తీసుకోవట్లేదు.
యాక్షన్ తీసుకోకపోతే ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది అని భయం కూడా ఉంది. అండ్ మీతో మళ్ళీ కమిట్ అవ్వకపోతే అండ్ ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళకపోతే ఈ పర్సన్ మళ్ళీ తన ఓల్డెన్ డేస్ ఎలా ఉండేవో, full of troubles, full of struggles, full of ఏమంటారు దాన్ని, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవుతాయి. తను మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అన్నట్టుగా అయిపోతారు అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఒక్కొక్కసారి నేను అసలు ఎవరికి కమిట్ అవ్వాలని లేదు, నేను సింగిల్గానే ఉండాలని ఉంది అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు మీకు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీరు మాట్లాడతారేమో అని మీ పర్సన్ చూస్తున్నారు, మీ పర్సన్ మాట్లాడతారేమో అని మీరు చూస్తున్నారు. బట్ ఇక్కడ లాట్ ఆఫ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, బట్ మీ ఇద్దరి మధ్య కూడా కొన్ని మనీ ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. And giving and receiving gifts అవి కూడా కనిపిస్తున్నాయి. So by tenth of this month ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సడన్ చేంజ్ ఆఫ్ ఈవెంట్స్ అనేది చూస్తారు మీరు ఇక్కడ. అంటే మీ లైఫ్లో ఒక సడన్ ట్విస్ట్ అనేది రాబోతుంది, ఒక హ్యాపీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక హ్యాపీ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఈ ఏంజల్ గైడెన్స్ కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ మీ లైఫ్ని చాలా ఒక పాజిటివ్ ట్రాక్ పైకి తీసుకెళ్ళండి. ఇది మీ చేతుల్లోనే ఉంటుంది. మీ పర్సన్ కూడా మీకు ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికే next week or by this tenth, అంటే ఈ ఫుల్ మూన్ రోజు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ ఒక పాజిటివ్ లైఫ్ మీరు చూడబోతున్నారు. ఒక హ్యాపీ అండ్ ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్లా ఉంటారనమాట మీరు. ఓకే, సో ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి త్రీ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ సెవెన్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ పర్సన్ మీకు తప్పకుండా మెసేజ్ ఆర్ కాల్ అనేది పంపిస్తారు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Love and light.